Audio Jungle.
ఓకేనా?
మున్సిపల్ చైర్పర్సన్ పైన మరియు వైస్ చైర్పర్సన్ల పైన కూడా అవిశ్వాస తీర్మానం సమర్పించడానికి జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. వారికి 26 సంతకాలతో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గడిచిన 4 సంవత్సరాలుగా అత్యధికంగా కౌన్సిలర్లు గెలిచి ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి చైర్మన్లు, వైస్ చైర్మన్లు ఉన్నా కూడా ఎటువంటి ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ ప్రజల సౌకర్యాల గురించి కానీ ఆలోచన లేకుండా చైర్పర్సన్ కేవలము వాళ్ళకి ఆ కుర్చీ ఉంటే చాలు, ఇంకా వేరే ఎవరు ఎట్టపోయినా పర్లేదు, ఓట్లేసి గెలిపించిన ప్రజలు ఏమైపోయినా పర్లేదు, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కూడా విఫలమైనారు. పూర్తిగా గడిచిన ఒక సంవత్సరం ముందు ఒక మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంచి ఎమ్మెల్యే గారు మనకి అన్ని విధాలా సహకరించే ఒక పెద్ద ఆయన వచ్చిన తర్వాత కూడా వారితో కలిసి పనిచేయడానికి కూడా వీళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కేవలం మీటింగులు కూడా కనీసం 3-4 నెలలకు ఒకసారి కూడా నిర్వహించుకోలేని దుస్థితిలో ఉన్నారు. అభివృద్ధికి సహకరిస్తానని మొదటి సమావేశంలోనే మా గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినప్పటికీ కూడా వారు పదే పదే వాళ్ళ కుర్చీని కాపాడుకోవడం కోసము మరి వేరే రాజకీయాలకు అయితేనేమో కానీ ప్రజల సమస్యలు మాత్రం పట్టించుకున్న పాపాన పోలేదు. దీనికి నిరసనగా ఈ రోజున మేమందరం కూడా కౌన్సిలర్ సభ్యులు అందరూ కూడా అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా పార్టీలకు అతీతంగా మేమందరం కూడా ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నది వాళ్ళకు సౌకర్యాలు కల్పించడానికి కాబట్టి భవిష్యత్తులో కూడా గౌరవ శాసనసభ్యులు గారు ఏదైతే నిర్ణయిస్తారో దానికి మేమంతా కట్టుబడి పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.